నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం యల్లాయపాలెం స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి కొడవలూరు మండలంలోని యల్లాయపాలెం గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రజాస్పందన చూస్తుంటే దోపిడీ తప్ప అభివృద్ధి ఊసెత్తని అధికార పార్టీ నాయకుల నిర్వాహకులకు విసుగెత్తిన జనం మార్పు కోరుతున్నారన్న విషయం స్పష్టమవుతోందన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ మరియు అసెంబ్లీ స్థానాలకు సైకిల్ గుర్తు ఉన్న రెండు బటన్లు నొక్కి నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు శాసనసభ్యురాలుగా తనను భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర కుమార్, వెంకటరమణారెడ్డి, కిరాకార్పి, చెముకుల కృష్ణ చైతన్య, స్థానిక నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
దయచేసి ప్రెస్ వాళ్ళు ఎక్కడున్నా కానీ పక్కకి దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి ప్రెస్ వాళ్ళు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మరియు దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హఫీజ్ గారిని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఖాదర్ మస్తాన్ గారిని ఇంకా కూడా చేరుతున్నటువంటి ముస్లిం మైనారిటీ నాయకులను.
చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. మీరు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి సైకిల్ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పల్లెల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు ఈ ఐదు సంవత్సరాల్లో. తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పల్లెలన్నీ పట్టణాల వలె తిరిగి మనం మార్చుకోగలమని మీ నమ్మకం ఉంది. అదే అందరు మీరు చెప్తున్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనకు ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ స్థానిక నాయకులు మీ గ్రామాన్ని గురించి కొన్ని సమస్యలు చెప్పారు. ఈ గ్రామానికి అన్ని వసతులతో కూడిన శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పారు. దానికి మొట్టమొదటిగా తప్పకుండా మనం ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరిగి మనం గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది హిందూ శ్మశాన వాటికని నిర్మిస్తాము. యల్లాయపాలెం నుండి కోవూరు వరకు తక్కువ సమయంలో ప్రజలు సులభంగా ప్రయాణించడం కోసం నాలుగు కిలోమీటర్ల మేర రోడ్డు వేయిస్తాము. యల్లాయపాలెం పాటూరు మధ్య గుంతల రోడ్డుకి ఒక కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేయిస్తాము. అదేవిధంగా పంచాయతీలోని గ్రామ సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారికి ఇంటిని స్థలం కేటాయించి పక్కా ఇల్లు నిర్మిస్తాము. ఎందుకంటే ఇది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పితే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ఇల్లు కానీ ఇల్లు స్థలాలు కానీ మీ అందరికీ అందలేదు అని చెప్పి మీ స్థానిక నాయకులు తెలియజేశారు. కాబట్టి వారందరికీ తప్పకుండా తిరిగి పక్కా ఇల్లు స్థలాలు అందేటట్లు చూస్తాము. ప్రధాన రహదారి కూడా బాగలేదు, ఈ పని కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా మనకి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మీ అందరికీ తెలుసు, బాబు గారు యువతకి బంగారు భవిష్యత్తు వేయబోతున్నారు. అలా అలాగే మహిళలకు ఎన్నో వసతులు కల్పించారు. ఉచిత బస్సు సర్వీసు, తల్లి వందనం, ఇవన్నీ చాలా చాలా మూడు సిలిండర్ ఫ్రీ గ్యాస్ సిలిండర్లు మూడు, ఇవన్నీ అందుబాటులోకి వస్తాయి. కాబట్టి మీరందరూ యల్లాయపాలెం గ్రామ ప్రజలందరికీ మరోసారి చెప్తున్నాను, నేను మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరూ మీకు అందరూ చాలా మంది చెప్తున్నారు నేను అందుబాటులో ఉండనేమో అని. మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిసే ఉంటాయి. మీరందరూ నా దగ్గర రావచ్చు. ఎవరికి ఏ సమస్యలున్నా నేరుగా నాతో వచ్చి మాట్లాడచ్చు. కావాలంటే మీ గ్రామస్తులు ఇప్పటికీ ముక్కాలు భాగం నా దగ్గరకు వచ్చేస్తున్నారు, వాళ్ళందరినీ కనుక్కొని చూడండి. చాలా మంది ఈ పది రోజుల నుంచి గ్రూపులు గ్రూపులుగా వస్తున్నారు. దానికి కూడా ప్రతిపక్షాలు చాలా ఇదిగా విమర్శిస్తున్నాయి. వాళ్ళు ఏదో ఆశించి నా దగ్గరికి వస్తున్నారని కాదు, ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు, అరాచకాలు చెప్పుకొని నా మీద అభిమానంతో అవి నేనేమన్నా తీర్చగలనేమో, నన్ను ఎన్నుకుంటే ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అనే ఆశతో ప్రతి ఒక్కరూ వస్తున్నారు. కాబట్టి కోవూరు ప్రజలు ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టే మాటలను మీరందరూ తిప్పికొట్టాలి. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. మీ అందరి కోరికలు, మీ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాట ఇస్తున్నాను. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. ఆయన గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ సుపరిచితులే ఆయన. మేము నాకు ఎమ్మెల్యేగా రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. మరోసారి చెప్తున్నాను, నేను పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని. రాజకీయాలకి కొత్త కావచ్చేమో కానీ సేవ చేయడంలో నేను కొత్త కాదు. ప్రతి మనిషికి ఏం అవసరమో నాకు తెలుసు. ఈ వారం రోజుల నుంచి నేను తిరిగినప్పుడే మీ కాలనీలు, మీరు పడుతున్న సమస్యలు అవన్నీ చూస్తే చాలా బాధ అనిపించింది. కాబట్టి అందరూ రాజకీయ నాయకుల్లాగా ఓటు అడగడానికి మీ దగ్గరకు వచ్చి నేను ఇవి చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయే తత్వం నాది కాదు. ప్రజా సేవ కోసం వచ్చిన నాయకురాలు నేను. కాబట్టి మీ అందరి సేవ చేస్తానని, మీకు అందరికీ అందుబాటులో ఉంటానని మరీ మరీ మాటిస్తున్నాను. మనము ఇవన్నీ కూడా చేసుకోవాలంటే ముందుగా మీరు మీ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని మరోసారి కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.